Kasa channel. ఈరోజు మరి యొక్క లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అదేంటంటే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుండి ముఖ్య సమాచారం. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోబోయి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel, please sir. Okay friends, విషయంలోకి వస్తే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుండి ఒక ముఖ్య సమాచారం అందింది. అదేంటంటే e filing for assessment year 2023-24 been started అని వస్తుంది. అంటే 2023-24 ఈ ఫైలింగ్ చేసుకోమని మనకి వస్తూ ఉంది. అయితే ఒక ముఖ్య విషయాన్ని మీకు తెలియజేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మిత్రులకు ఇన్కమ్ ట్యాక్స్ ఈ ఫైలింగ్ ముఖ్య గమనిక ఏంటంటే, గ్రూపులలో మనకందరికీ ఈ ఫైలింగ్ 2023-24 మొదలైంది, మీరు వెంటనే ఈ ఫైలింగ్ చేసుకోండి అని మెసేజ్లు వస్తున్నాయి. అయితే మీరు తొందరపడి ఈ ఫైలింగ్ చేసుకోవద్దు. దీనికి సంబంధించిన వివరణ ఇస్తున్నాను. 2023-24 సంబంధించిన ఉద్యోగులు ITR 1లో సాధారణంగా తమ ఈ ఫైలింగ్ చేయాలి. అయితే దానికన్నా ముందు మన వద్ద నుండి డీడీఓ గారు మన జీతం నుండి మినహాయించిన ట్యాక్స్ సంబంధించిన ఆర్థిక సంవత్సరం నాలుగో క్వార్టర్ టీడీఎస్ పూర్తి చేయాలి. డీడీఓ గారు ఈ నాలుగో క్వార్టర్ టీడీఎస్ పూర్తి చేయకుండా మనం ఈ ఫైలింగ్ చేయలేము. టీడీఎస్ ఇంకా ప్రాసెస్లోనే అవుతున్నాయి. అంటే టీడీఎస్ మన డీడీఓ గారు చేయకుండా మనం ఈ ఫైలింగ్ చేసేదానికి కుదరదు. అయితే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ట్యాక్స్ పరిధిలోకి రాని వాళ్ళు మరియు అడ్వాన్స్ ట్యాక్సులు ఎటువంటి అడ్వాన్స్ ట్యాక్సులు చెల్లించిన వారు ఈ ఫైలింగ్ చేసుకోవచ్చు. వారికి ఎటువంటి ప్రాబ్లం లేదు, వాళ్ళు వెంటనే ఈ ఫైలింగ్ చేసుకోవచ్చు. అడ్వాన్స్ ట్యాక్స్ చెల్లించే వాళ్ళు, ట్యాక్స్ పరిధిలోకి వచ్చేవాళ్ళు ఖచ్చితంగా మీ డీడీఓ గారు నాలుగో క్వార్టరు టీడీఎస్ చేసినప్పుడు తర్వాత మాత్రమే మనం ఈ ఫైలింగ్ చేసుకోవాలి. డీడీఓ గారు నాలుగో క్వార్టరు టీడీఎస్ పూర్తయి ఆ అమౌంట్ మన ఫామ్ 22 26 ASలో వచ్చిన తర్వాత మాత్రమే మనం ఈ ఫైలింగ్ చేసుకోవాలి. కాబట్టి ఫ్రెండ్స్, ఈ ముఖ్య విషయాన్ని మీరు గమనించి ఈ ఫైలింగ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను friends. Okay, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa. Like చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు అందిస్తుంటాను. Thank you watching my channel. Please subscribe my channel sir, please.